Telangana లో రైతులకు రుణమాఫీకి సంబంధించి రేవంత్ రెడ్డికి సూటిగా లేఖ రాసిన హరీష్ రావు, రుణమాఫీ ఎప్పుడు చేస్తారు? సీఎం రేవంత్కు హరీష్ రావు బహిరంగ లేఖ. సో బహిరంగ లేఖ అయితే రాయడం జరిగింది. రైతులకు తక్షణమే 2 లక్షల రుణమాఫీ చేయాలని కోరుతూ మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు సీఎం రేవంత్ రెడ్డికి బహిరంగ లేఖ రాశారు. డిసెంబర్ 9నే చేస్తామని ఇక్కడ మేనిఫెస్టోలో చెప్పారని గుర్తు చేశారు. రుణమాఫీ అయ్యాక మళ్ళీ 2 లక్షల రుణం తీసుకోవాలన్నారు తెలిపారన్నారు. అయితే రేవంత్ మాటలు నమ్మి లక్షల మంది అప్పులైతే తీసుకున్నారన్నారు. రేవంత్ ప్రకటించిన డిసెంబర్ 9 రుణమాఫీ జరగలేదు. అధికారంలోకి వచ్చి 4 నెలలు అవుతున్నా కూడా ఒక్క రైతుకు కూడా అందలేదు. దీన్ని ఏ విధంగా అమలు చేస్తారో స్పష్టం చేయాలని చెప్పేసి అడిగారన్నమాట. పంట మద్దతు ధరపై 500 బోనస్ ఇవ్వాలన్నారు, ఇక్కడ ఇస్తామన్నారు, అది ఇవ్వలేదు. ఎకరానికి 15,000 చొప్పున పెట్టుబడి సాయం అందిస్తామన్నారు, అది ఇవ్వలేదు. సాగునీరు 24 గంటల నాణ్యమైన విద్యుత్తు కూడా ఇస్తామన్నారు. సో రాష్ట్రంలో ఈ 4 నెలల కాలంలో 209 మంది అన్నదాతలు అయితే చనిపోయారు. రుణమాఫీ విషయంలో బ్యాంకర్ల ఒత్తిళ్లు, వేధింపులకు తట్టుకోలేక ప్రాణం తీసుకోవాల్సిన దుస్థితి అయితే ఏర్పడిందని చెప్పేసి అన్నారు. అందువల్ల బహిరంగ లేఖ అయితే రాశారన్నమాట. ఎప్పుడు అమలు చేస్తున్నారు ఏంటనేది ఇది మనకు లేటెస్ట్ అప్డేట్ ఇప్పుడు వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.